ఒక సింపుల్ ప్రశ్న: నువ్వొక నెల జాబ్ చేయకపోతే డబ్బు వస్తుందా? జవాబు లేదు అయితే నీ జాబ్ నీకు డబ్బిస్తోంది, కానీ నిన్ను రిచ్ చేయడం లేదు. ఇది చేదు నిజం, కానీ నిజం. Poor dad thinking, job mindset. Poor dad చెప్పేది, ఒక మంచి జాబ్ తెచ్చుకో, సేఫ్గా ఉండు, రిస్క్ వద్దు. జాబ్ అంటే టైం ఇచ్చి డబ్బు తీసుకోవడం. పని చేస్తేనే జీతం, ఆగితే zero. Time equal to money. Rich dad thinking, business mindset. Rich dad చెప్పేది, నీ టైం లేకుండా డబ్బు వచ్చే సిస్టమ్ నిర్మించుకో. బిజినెస్ అంటే నువ్వు లేకపోయినా పనిచేసేది ఒక సిస్టమ్, మళ్ళీ మళ్ళీ డబ్బు వచ్చే ఏర్పాటు. System equal to money. Job versus business versus investment, clear comparison. Job, నీ time equal to money, limited income, stress ఎక్కువ, ఫ్రీడమ్ తక్కువ. బిజినెస్, సిస్టమ్ పనిచేస్తుంది, టీం ఉంటుంది, స్కేలబుల్, ఫ్రీడమ్ పెరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్, డబ్బు పనిచేస్తుంది, ప్యాసివ్ ఇన్కమ్, తెలివి అవసరం, ఓపిక అవసరం. చాలామంది ఇలా అంటారు, నా జాబ్ సేఫ్ అని. కానీ నిజం, కంపెనీ ఎప్పుడు కావాలంటే అప్పుడే లే ఆఫ్. మార్కెట్ మారుతుంది, టెక్నాలజీ మారుతుంది. ఒక్క ఇన్కమ్ మీద ఆధారపడటం అత్యంత ప్రమాదకరం. రిచ్ వాళ్ళు మల్టిపుల్ ఇన్కమ్ స్ట్రీమ్స్ నిర్మిస్తారు. Cash flow quadrant very important. Rich Dad Poor డాడ్లో నాలుగు రకాల మనుషులుంటారు. ఈ ఎంప్లాయీ, జీతం మీద జీవితం, టైం ఇస్తాడు. ఎస్ సెల్ఫ్ ఎంప్లాయిడ్, బిజినెస్ ఉన్న అతనే business. B business owner, system owner, అతను లేకపోయినా బిజినెస్ నడుస్తుంది. I investor, డబ్బు పనిచేస్తుంది. రిచ్ వాళ్ళు బి అండ్ I సైడ్లో ఉంటారు. Most people stuck where? Ninety percent మంది ఈ లేదా ఎస్లోనే జీవితాంతం. ఎందుకు? భయం, తెలియకపోవడం, రిస్క్ అర్థం కాకపోవడం. Skills greater than salary. Rich dad అంటాడు, పెద్ద జీతం కన్నా పెద్ద స్కిల్ సెట్ ముఖ్యమని. అతను నేర్పిన skills sales, communication, leadership, finance, marketing. ఇవి ఉంటే జాబ్ పోయినా భయం ఉండదు. జాబ్ని ద్వేషించొద్దు. ఈ పుస్తకం జాబ్ని తిట్టదు. రిచ్ డాడ్ చెప్తాడు, జాబ్ని వాడు, కానీ దానికి బానిస అవ్వకు. జాబ్ డబ్బిస్తుంది, కానీ ఆ డబ్బుతో ఎసెట్ నిర్మించాలి. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్: ఒక వ్యక్తి జాబ్ చేస్తూ చిన్న online business, YouTube channel, investments. కొన్నేళ్లలో జాబ్ అవసరం లేదు, ఫ్రీడమ్ ఉంది. యాక్షన్ స్టెప్: ఈరోజు అడుగు, నా దగ్గర ఎన్ని ఇన్కమ్ సోర్స్లున్నాయి? జాబ్ కాకుండా ఇంకేం నేర్చుకుంటున్నాను? ఈ ఏడాది ఒక ఎసెట్ నిర్మించానా? ఒక నిజమైన ప్రశ్న: నీకు డబ్బు పోతే భయముందా? బిజినెస్ ఫెయిల్ అయితే ఏమవుతుందో అనిపిస్తుందా? ఈ భయం ఉండటం తప్పు కాదు. కానీ ఈ భయానికి జీవితాన్ని అప్పగిస్తే నువ్వు ఎప్పటికీ ఫ్రీ కావు. ఫియర్ ప్రతి మనిషికి ఉంటుంది. రిచ్ డాడ్ అంటాడు, ధైర్యవంతులకే భయం ఉండదు అనుకోవద్దు. భయాన్ని హ్యాండిల్ చేసేవాళ్లే రిచ్ అవుతారు. భయం రెండు రకాలుగా పనిచేస్తుంది. రాంగ్ రియాక్షన్, పారిపోవడం, సేఫ్ జోన్లో ఉండడం, అవకాశాన్ని వదులుకోవడం.
రిచ్ రియాక్షన్: అర్థం చేసుకోవడం, నేర్చుకోవడం, చిన్న రిస్క్ తీసుకోవడం. School failure equal to bad. మనకి చిన్నప్పటి నుంచి నేర్పింది ఫెయిల్ అవ్వకూడదు, ఎగ్జామ్లో ఫెయిల్ అయితే శిక్ష, లైఫ్లో ఫెయిల్ అయితే అవమానం. అందుకే కొత్త ప్రయత్నం అంటే భయం, రిస్క్ అంటే భయం. Rich people and failure. Rich Dad చెప్తారు, ఫెయిల్యూర్ నీ శత్రువు కాదు, నీ గురువు. రిచ్ వాళ్ళు ఫెయిల్ అవుతారు, లేచి నిలబడతారు, మళ్ళీ ప్రయత్నిస్తారు. పూర్ వాళ్ళు ఫెయిల్ అవుతారు, ఆగిపోతారు. రిస్క్ అంటే ఏమిటి? Poor mind: risk equal to డబ్బు పోస్తుంది. Rich mind: risk equal to తెలియకపోవడం. నేర్చుకుంటే, స్టడీ చేస్తే, మెంటోర్ ఉంటే రిస్క్ తగ్గిపోతుంది. సింపుల్ ఎగ్జాంపుల్: ఒకడు యాభై వేలు సేవింగ్స్ తెచ్చుకొని చిన్న బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఫెయిల్ అయ్యాడు. పూర్ మైండ్: చూడు, చెప్పానే కదా. రిచ్ మైండ్: నేను యాభై వేలకి ఒక లెసన్ కొన్నాను. Emotions and money. డబ్బు విషయంలో మనుషులు రెండు ఎమోషన్స్కి బానిసలు. ఫియర్, భయం, డబ్బు పోతుందేమో, జాబ్ పోతుందేమో. గ్రీడ్, లోభం, త్వరగా డబ్బు, షార్ట్ కట్స్. ఈ రెండు నాశనం చేస్తాయి. రిచ్ మైండ్ అంటుంది, న్యూట్రల్గా ఆలోచించు అని. Comfort zone prison. Comfort zone అంటే తెలిసిన పని, తెలిసిన జీతం, తెలిసిన స్ట్రెస్. అందుకే చాలామంది ద్వేషించే జాబ్లోనే జీవితాంతం. రిచ్ డాడ్ అంటాడు, కంఫర్ట్ జోన్ ఖరీదు జీవితాంతం పేదరికం. Courage versus confidence. Confidence తర్వాత వస్తుంది, కరేజ్ ముందుగా కావాలి. మొదట భయం, తర్వాత చర్య, తర్వాత అనుభవం, చివరికి కాన్ఫిడెన్స్. Action step. ఈరోజు అడుగు, నేను ఏ భయంతో ఆగిపోయాను? నేను ఏ రిస్క్ తీసుకోలేదు? చిన్నగా మొదలు పెట్టగలనా? ఒక నిజమైన ప్రశ్న, నీకు డబ్బు పోతే భయం ఉందా? బిజినెస్ ఫెయిల్ అయితే ఏమవుతుందో అనిపిస్తోందా? ఈ భయం ఉండటం తప్పు కాదు, కానీ ఈ భయానికి జీవితాన్ని అప్పగిస్తే నువ్వు ఎప్పటికీ ఫ్రీ కావు. ఫియర్ ప్రతి మనిషికి ఉంటుంది. రిచ్ డాడ్ అంటాడు, ధైర్యవంతులకై భయం ఉండదు అనుకోవద్దు, భయాన్ని హ్యాండిల్ చేసేవాళ్లే రిచ్ అవుతారు. భయం రెండు రకాలుగా పనిచేస్తుంది. రాంగ్ రియాక్షన్, పారిపోవడం, సేఫ్ జోన్లో ఉండడం, అవకాశాన్ని వదులుకోవడం. రిచ్ రియాక్షన్, అర్థం చేసుకోవడం, నేర్చుకోవడం, చిన్న రిస్క్ తీసుకోవడం. School failure equal to bad. మనకి చిన్నప్పటి నుంచి నేర్పింది ఫెయిల్ అవ్వకూడదు, ఎగ్జామ్లో ఫెయిల్ అయితే శిక్ష, లైఫ్లో ఫెయిల్ అయితే అవమానం. అందుకే కొత్త ప్రయత్నం అంటే భయం, రిస్క్ అంటే భయం. Rich people and failure. Rich Dad చెప్తారు, ఫెయిల్యూర్ నీ శత్రువు కాదు, నీ గురువు అని. రిచ్ వాళ్ళు ఫెయిల్ అవుతారు, లేచి నిలబడతారు, మళ్ళీ ప్రయత్నిస్తారు. పూర్ వాళ్ళు ఫెయిల్ అవుతారు, ఆగిపోతారు. రిస్క్ అంటే ఏమిటి? Poor mind: risk equal to డబ్బు పోతుంది. Rich mind: risk equal to తెలియకపోవడం. నేర్చుకుంటే, స్టడీ చేస్తే, మెంటోర్ ఉంటే రిస్క్ తగ్గిపోతుంది. సింపుల్ ఎగ్జాంపుల్, ఒకడు యాభై వేలు సేవింగ్స్ తెచ్చుకుని చిన్న బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఫెయిల్ అయ్యాడు. పూర్ మైండ్, చూడు చెప్పానే కదా. రిచ్ మైండ్, నేను యాభై వేలకి ఒక లెసన్ కొన్నాను. Emotions and money. డబ్బు విషయంలో మనుషులు రెండు ఎమోషన్స్కి బానిసలు. ఫియర్, భయం, డబ్బు పోతుందేమో, జాబ్ పోతుందేమో. గ్రీడ్, లోభం, త్వరగా డబ్బు, షార్ట్ కట్స్. ఈ రెండు నాశనం చేస్తాయి. రిచ్ మైండ్ అంటుంది, న్యూట్రల్గా ఆలోచించు అని. Comfort zone prison. Comfort zone అంటే తెలిసిన పని, తెలిసిన జీతం, తెలిసిన స్ట్రెస్. అందుకే చాలామంది ద్వేషించే జాబ్లోనే జీవితాంతం. రిచ్ డాడ్ అంటాడు, కంఫర్ట్ జోన్ ఖరీదు జీవితాంతం పేదరికం. Courage versus confidence. Confidence తర్వాత వస్తుంది, కరేజ్ ముందుగా కావాలి. మొదట భయం, తర్వాత చర్య, తర్వాత అనుభవం, చివరికి కాన్ఫిడెన్స్. యాక్షన్ స్టెప్. ఈరోజు అడుగు.
నేను ఏ భయంతో ఆగిపోయాను? నేను ఏ రిస్క్ తీసుకోలేదు? చిన్నగా మొదలు పెట్టగలనా? ఒక నిజం చెప్పాలి. నువ్వు ఈరోజు చేసే పనులే నీ రేపటి బ్యాంక్ బ్యాలెన్స్. అదృష్టం కాదు, టాలెంట్ కాదు, రోజువారీ అలవాట్లే నీ లైఫ్ని నిర్ణయిస్తాయి. రిచ్, పూర్ తేడా ఎక్కడి మొదలవుతుంది? పూర్ మనిషి డబ్బు వస్తే సేవ్ చేస్తా. రిచ్ మనిషి డబ్బు రాకముందే ప్లాన్ చేస్తా. తేడా ఆలోచనలో ఉంది. Habit number one, pay yourself first. Poor habit, income, expenses, saving, ఏం మిగిలితే. Rich habit, income, saving or investment, expenses. Rich వాళ్ళు ముందే డబ్బు పక్కన పెడతారు, తర్వాత ఖర్చులు అడ్జస్ట్ చేస్తారు. Habit number two, buy assets regularly. Poor habit, ఈ నెల సరదా, తర్వాత చూద్దాం. రిచ్ హ్యాబిట్, ప్రతి నెల ఒక అసెట్, చిన్నదైనా సరే, కానీ కంటిన్యూస్గా. Habit number three, learning never stops. Poor mind, చదువు ఆపేయింది. Rich mind, learning life long. Rich వాళ్ళు నేర్చుకునేవి finance, investment, marketing, leadership. Habit number four, time value understanding. Poor, time pass. Rich, time invest. Social media scroll equal to ఖర్చు, skill learning equal to investment. Habit number five, surroundings matter. Poor circle, complaints, negativity, భయం. రిచ్ సర్కిల్, ఐడియాస్, అవకాశాలు, సొల్యూషన్స్. నువ్వు ఎవరితో ఉంటావో నువ్వు అలానే మారతావు. Habit number six, don't work for money. Rich habit, పని చేయి, కానీ నేర్చుకోవడానికి. జాబ్ని కూడా స్కూల్లా వాడు. Habit number seven, action over talk.
పూర్ ఒకరోజు చేస్తా. రిచ్ ఇవాళే మొదలు. పర్ఫెక్ట్ టైం లేదు, పర్ఫెక్ట్ ప్లాన్ లేదు, యాక్షన్ మాత్రమే ఉంటుంది. Discipline greater than motivation. Motivation వస్తుంది, పోతుంది, డిసిప్లిన్ ఉండాలి. రిచ్ డాడ్ డిసిప్లిన్ లేని మైండ్ డబ్బును హ్యాండిల్ చేయలేదు. రియల్ లైఫ్ ఎగ్జాంపుల్: ఒక వ్యక్తి రోజు ఒక గంట నేర్చుకున్నాడు. ప్రతి నెల చిన్న ఇన్వెస్ట్మెంట్ చేశాడు. నెట్వర్క్ పెంచుకున్నాడు. కొన్నేళ్లలో ఆర్థికంగా ఫ్రీ. థర్టీ డే ఛాలెంజ్: ఖర్చులు రాసుకో, ఒక స్కిల్ నేర్చుకో, ఒక అసెట్ మొదలుపెట్టు, నెగిటివ్ సర్కిల్ తగ్గించు. ఇప్పటి వరకు మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. డబ్బు ఎందుకు నిలవడం లేదు, అసెట్ వర్సెస్ లయబిలిటీ, జాబ్ ఎందుకు సరిపోదు, ఫియర్ ఎలా ఆపిస్తుంది, హ్యాబిట్స్ ఎలా భవిష్యత్తు నిర్ణయిస్తాయి. కానీ ఒక నిజం గుర్తుపెట్టుకోండి, తెలుసుకోవడం మాత్రమే సరిపోదు, చేయకపోతే ఏమీ మారదు. Step by step rich life blueprint. ఇప్పుడు ఈ పుస్తకంలోని అన్ని కాన్సెప్ట్స్ని ప్రాక్టికల్ లైఫ్లో ఎలా అప్లై చేయాలో చూద్దాం. Step one, financial awareness. ప్రతి నెల నీ ఇన్కమ్ ఎంత, నీ ఖర్చులెంత, ఎసెట్ ఎంత, లయబిలిటీ ఎంత రాయడం మొదలు పెడితేనే నువ్వు కంట్రోల్ తీసుకున్నట్టు. Step two, cash flow control. Rich Dad rules: income పెంచక ముందు క్యాష్ ఫ్లో సరిచేయి, ఖర్చులు తగ్గించు, సేవింగ్స్ ముందుగా, అసెట్ కోసం డబ్బు పక్కన పెట్టు. Step three, build your first asset. Asset పెద్దదిగా ఉండాల్సిన అవసరం లేదు. ఉదాహరణలు యూట్యూబ్ ఛానల్, డిజిటల్ ప్రోడక్ట్, చిన్న బిజినెస్. అద్దె income, dividend investments. Step four, skills over comfort. ఒక స్కిల్ నేర్చుకో: sales, communication, digital marketing, finance. రోజు ఒక గంట, ఒక సంవత్సరం. నీ విలువ పెరిగితే నీ ఇన్కమ్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. Step five, fail fast, learn fast. Rich Dad మాట: Slow failure is dangerous, fast failure is education. చిన్నగా ఫెయిల్ అవ్వు, పెద్దగా నేర్చుకో. Step six, multiple income streams. Goal: job income, asset income, investment income. ఒకటి పడిపోయినా ఇంకొకటి నిలబెడుతుంది. Step seven, mindset daily check. ప్రతిరోజు అడుగు, నేను అసెట్ కొన్నానా, నేర్చుకున్నానా, భయాన్ని ఓడించానా? ఇది rich mindset maintenance. Why most people still fail? ఎందుకంటే ఆలస్యం, భయం, సోమరితనం. తర్వాత చూద్దాం మెంటాలిటీ. రిచ్ డాడ్ చెప్తాడు, Poor people wait, rich people act. Final powerful message: ఈ పుస్తకం డబ్బు గురించి కాదు, ఇది ఆలోచన గురించిది, ఇది బాధ్యత గురించిది, ఇది ఫ్రీడమ్ గురించిది. నీ జీవితాన్ని మార్చే శక్తి నీ చేతుల్లోనే ఉంది.